జై భవానీ, జై శివాజీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై.
వీర శివాజీ,
జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై, భవానీ మాతా కీ
వీర శివాజీ, వీర శివాజీ, జై, జై.
చిన్న ముక్క పెట్టారు.
మాది అయిపోయింది.
మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ గారి 395వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జమ్మికుంట మండలంలో ఛత్రపతి శివాజీ గారి విగ్రహానికి పూలమాల వేసి జయంతి కార్యక్రమం జరుపుకోబడింది. ఛత్రపతి శివాజీ గారు నీతికి మారుపేరు, ధైర్యానికి, దైవభక్తికి మారుపేరు అని ఈ సందర్భంగా చెప్పుకుంటూ, స్త్రీలను అనునిత్యం గౌరవించినటువంటి యోధుడు ఛత్రపతి శివాజీ గారు అని, హిందూ ధర్మానికి ప్రతీక అని ఈ సందర్భంగా చెప్పుకోవడం జరిగింది. జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ की
శివాజీ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి కుల బాంధవులకు మరియు స్థానిక సర్పంచ్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన యువకులకు, పెద్దలకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి అన్య మతస్థులు, అన్య దేశస్థులు భారత్ మీద, భారతదేశం పైన, హిందూ సాంప్రదాయాల మీద వాళ్ళ అకృత్యాలు దాడి చేస్తూ అకృత్యాలు చేసే రోజుల్లో మరి హిందూ సమాజ స్థాపన కోసము, హిందూ స్త్రీలను గౌరవించడం కోసం ఛత్రపతి శివాజీ మహారాజు గారు చేసినటువంటి పోరాట పటిమ మనందరికీ ఎంతో గర్వకారణము. అతడు స్త్రీలను గౌరవించడంలో, పెద్దలను గౌరవించడంలో మనందరికీ మార్గదర్శకుడు. నేటి యువత మరియు అందరూ కూడా శివాజీ ఆశయాలను, అతడి భావాలను ముందుకు తీసుకెళ్తూ అతడి నడవడికలో నడవాలని కోరుకుంటూ, మరి అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై శివాజీ, జై శివాజీ,
జై భవానీ, జై భవానీ.
శివాజీ జయంతి సందర్భంగా 396, 95 జయంతిని పురస్కరించుకొని ఆ యొక్క మిత్రులు, సర్పంచులు, కుల బాంధవులు, అధ్యక్షులు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ ప్రాంతంలో శివాజీ వర్ధంతి జరుపుకోవడం నాకు గర్వకారణం ఉంది. దేశంలో ఎన్నో అట్టడుగు వర్గాలను ఆయన నైపుణ్యం పొంది దేశంలో అందరికీ ఒక ధైర్యాన్ని నింపి మన దేశంలో మొట్టమొదటిసారిగా శివాజీ ఒక హిందూ సాంప్రదాయాలను ఉనికిని కాపాడిన వ్యక్తి ఒక శివాజీకి దక్కింది. అది నేను ఎంతో గర్వపడుతున్నాను. మనకు ఈరోజు మన హిందూజంలో అని చెప్పుకోవడానికి ఒక శివాజీని చూస్తే మనకు ఈ భారతదేశం అట్టడుగు వర్గాలకు ఒక నిదర్శనంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో 25 ఫీట్ల విగ్రహాన్ని వచ్చే సంవత్సరానికి కుల బాంధవులతో పాటు వివిధ జిల్లా పెద్ద నాయకులు, మరి సర్పంచులు, మరి సెక్రటరీలు, మరి సంబంధించిన చైర్మన్ల ద్వారా ఈ యొక్క చందాలు ఏర్పాటు చేసి 25 ఫీట్ల విగ్రహాన్ని ఈ యొక్క ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. అదేవిధంగా నాతో పాటు ఉన్న మిత్రులందరూ ప్రత్యేకంగా ఈ రోజు నుంచి వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈ జిల్లాలనే రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి స్వయంగా కోరుకుంటూ, నా తరపున ఎలాంటి సహకారాలు అందియాలన్నా లేకుంటే విగ్రహానికి సంబంధిత అధికారుల దగ్గరికి, నాయకుల దగ్గరికి రావడానికి నేను కృషి చేస్తానని చెప్పి ఈ యొక్క కారిడార్, ఈ యొక్క ప్రాంతం జమ్మికుంట ప్రాంతం, హుజురాబాద్ ప్రాంతంలో ఈ యొక్క ప్రాంతంలో డివైడర్ అంటే ఒక కారిడార్ ఏర్పాటు చేసి ఈ యొక్క స్ఫూర్తిగా ఈ యొక్క జిల్లాలనే అతిపెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి నేను ముందుకు వచ్చినాను. నాకు దీని తరపున నేను నా తరపున ఇలాంటి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నేను ఇస్తానని చెప్పి మనం చేస్తున్నాను.